నమస్తే అండి. మొన్న మనం తయారు చేసుకున్న పశువుల ఎరువులో లార్వా తయారైందండి. 3 రోజులు అయింది కాబట్టి ఈరోజు గంప తీసేసుకున్నాం. మన పిల్లలు ఈ విధంగా ఎరుగు తింటూ ఉంటాయి లార్వాని. ఈ విధంగా 2-3 చోట్ల మనం తయారు చేసుకోవడం వల్ల రోజు కూడా మన పిల్లలకి ఈ విధంగా లార్వాలు మేత ద్వారా అందించుకోవచ్చండి. చాలా ఇష్టంగా తింటాయండి పురుగు. ఈ విధంగా లార్వాని మొత్తం ఎరుగు తినేస్తూ ఉంటాయండి కోళ్ళు. ఈ విధంగా మనం పశువుల ఎరువు ద్వారా తక్కువ ఖర్చుతో మనం లార్వా తయారు చేసుకోవచ్చు. ఈ పోషకాలు కూడా పోషకాల పరంగా కూడా మంచి పోషకాలు ఉంటాయండి వీటిల్లో. పిల్లల ఎదుగుదల అనేది చాలా బాగుంటుంది, పిల్లల గ్రోతింగ్ కూడా బాగుంటుంది. ఈ విధంగా వేరుశనగ చెక్క పశువుల ఎరువులు ఉపయోగించి మనం లార్వాను తయారు చేసుకోవచ్చు. చెమ్మ కోసం పురుగు లోపలికి వెళ్ళిపోద్దండి. కోడి దూసుకునే కొద్దీ కింద పురుగు తిరుగుతూ ఉంటుంది. పిల్లలు కూడా అయితే పిల్లలకి బాగా మెప్పుంటాయండి ఇంకా వీటికంటే కూడా. ఇప్పుడు మొత్తం ఎరుగు గూడుకు సంబంధించి పిల్లల్ని వదులుకున్నట్లయితే కనుక మనం పొడుచుకోకుండా శుభ్రంగా ఎరుగు తింటూ ఉంటాయి. మనం సెట్టింగ్ చేసుకునే విధానం బట్టి మన గంపలను అందుబాటులో ఉంచుకుని 3-4 సార్లు వేసుకున్నట్లయితే రోజు కూడా మన పిల్లలకి ఈ విధంగా అందించుకోవచ్చు. ముందు రోజు ముందు వస్తూ ఉంటాయి, తర్వాత రోజు తర్వాత వస్తూ ఉంటాయి. మళ్ళీ మనం తయారు చేసుకోవడం వల్ల రోజు కూడా మనకి ఈ విధంగా పిల్లలకి అందించుకుంటూ ఉండొచ్చండి. చెమ్మ తగిలే కొద్దీ పురుగు లోపలికి వెళ్తూ ఉంటుందండి. కోడి దూసే కొద్దీ కింద పురుగు నేలలోకి కిందకి వెళ్ళిపోతూ ఉంటుంది. ఈ ప్యాన్ తీసుకుని మనం చేపలకి మేత వేసేసుకోవచ్చు. ఈ కోడి పిల్లలు తినేసిన తర్వాత దీన్ని తీసుకెళ్ళి మనం చెరువులో పడేసుకుంటూ ఉండొచ్చండి, చేపల చెరువులో. ఎందుకంటే వేరుశెనగ చెక్కతో పాటు మగ్గి ఉంది కాబట్టి ఇది చేపలు కూడా ఇష్టంగా తింటుంది దీన్ని.
గొట్టడుగు వరకు కూడా పురుగుని ఎరుగు తినేస్తూ ఉంటాయండి. చూసారు లార్వా ఎలా కదులుతుందో. ఇంకోండి లార్వా. ఇక్కడ చూడండి, గుట్టలు గుట్టల కింద ఉన్నాయి.